Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు 2 రోజుల క్రితం ప్రెస్ మీట్లో అప్పన్న అనే వ్యక్తి గురించి మాట్లాడుతూ, అప్పన్నకి వైవి సుబ్బారెడ్డి గారికి ఏమిటి సంబంధం, అసలు అప్పన్న ఎవరి దగ్గర పిఏగా పనిచేశారు, పనిచేసేది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర, అసలు అప్పన్నకి వేమిరెడ్డికి ఏమిటి సంబంధం అన్నారు. సో ఏవేవో క్రియేట్ చేసి ఎవరెవరినో ఇరికిస్తూ ప్రతి దానికి అండి, నేను వందల సార్లు చెప్పింటాను, జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించడం వాళ్లకు అలవాటైపోయింది, పరిపాటైపోయింది. పరకామణి కానీ లేకపోతే లడ్డు వ్యవహారం కానీ ప్రతి దాన్ని అండి. అసలు లడ్డు వ్యవహారంలో బోలేబాబా అనే సంస్థకి అనుమతులు ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ హయాంలో కూడా బోలేబాబా అనే సంస్థ నెయ్యిని సప్లై చేశారు అని చెప్పేసి క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తారు. ఇప్పుడు అదే విషయంపై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు స్పందించారు. ఒకసారి వారి స్పందనను విందాం, తర్వాత మనకు తెలిసిన సమాచారాన్ని మనం ప్రజలకు చెప్పడానికి ట్రై చేద్దాం.
జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడంటే, జస్ట్ అకేషన్ వచ్చింది కాబట్టి చెప్తుండా, తెలియాలని. అప్పన్న అనేవాడికి 50,000 చెక్ ఇచ్చానని 100% ఇచ్చాను. ఎవరు చెప్తే ఇచ్చాను. అది కూడా ఒక సేవ కింద, నాది సేవా భావంతో. జరుగుబాటు లేదు అంటే ఈ రోజు కూడా ఇంకా చెప్పాలంటే చాలా మందికి ఇచ్చుండా అట్లా, ఆ ఒక్కడికే కాదు చాలా మందికి ఇచ్చుండా. అతని ఆత్మకే అది ఆయన ఒకసారి ఆలోచించుకోవాలా. ఆయన చెప్పిన మాట ఎవరు చెప్తే ఇచ్చాను, అట్లా ఎంతో మందికి ఇచ్చుండా. అది అతను జరుగుబాటు లేదు, పేదోడు అని చెప్తే ఈ రోజు సేవ చేసే రకంగానే దాన్ని కూడా ఆ రోజు చేసింది నేను. ఒక మనిషి శ్రీకాకుళం వాడు జరుగుబాటు లేదు, సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి దగ్గర వచ్చి చేరాడు. ఆయనకి జరుగుబాటు, సుబ్బారెడ్డి నేను ఇవ్వలేనన్నా మీరు సాయం చేయండి అంటే, దేవుడు ముందు వచ్చి చెప్పనండి ఎవరినైనా నేను చెప్పేది సత్యమా కాదా? ఊరికనే ఏదో ఒకటి వేయడం కాదు. ఎందుకంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను సేవ చేస్తూ ఎవరైనా వచ్చి ఇట్ట నాకు జరుగుబాటు లేదంటే ఈ రోజు కూడా చేస్తున్నా చాలా మందికి. అది చెప్పే కాదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ అతను ఎందుకు చెప్పాల్సి వచ్చిందో, ఏమనుకోని చెప్పాడో నాకైతే అతను చెప్పినా నాకేం పోయేది ఏం లేదు. దానివల్ల ఏమవుద్ది? మంచి పనే చేశా ఆ రోజు అతని పరిస్థితి.
సో నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. ఎవరు చెబితే చేశానో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అన్నారు. అంటే ఏంటి, నేను అతనికి ఇచ్చిన మాట వాస్తవము, అతనికి జరగట్లేదు అని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారు అడిగితే నేను ఇచ్చాను అని చెప్పి అన్నారు. సరే, ఇక్కడ డబ్బులు ఇవ్వడం తప్పు కాదండి. ఎవరికైనా ఇబ్బంది ఉంటే సహాయం చేయడం అది గొప్ప గుణం. మనం ఎప్పుడు కూడా దాన్ని కాదనము. వైవి సుబ్బారెడ్డి గారు అడిగారనో జగన్మోహన్ రెడ్డి గారు అడిగారనో నేను ఇచ్చాను అంటున్నారు, అది కూడా సంతోషం. మేము ఎక్కడ కూడా దాన్ని కూడా తప్పుపట్టము. ఎందుకంటే మాది తెలుగుదేశం వ్యక్తుల్లాంటి స్వభావం కాదండి. బురద జల్లి పైన వేసే రకమైతే మేము కాదు. సరే, మీరు సేవా భావనతోనే మీరు అప్పన్నకి 50,000 చెక్క లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇచ్చారనుకుందాం. ఇప్పుడు కొన్ని స్టేట్మెంట్స్ బయట చక్కర్లు కొడుతున్నాయండి సోషల్ మీడియాలో. నేను సోషల్ మీడియాలోనే చూశాను ఆ స్టేట్మెంట్స్. ఒకసారి ఆ స్టేట్మెంట్స్లో ఉన్నవి వాస్తవాలా కాదా అన్నది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్తే మేము కూడా వినాలనుకుంటున్నాము. బ్యాంక్ స్టేట్మెంట్స్ కొన్ని బయటకు వచ్చాయి. 10 సెప్టెంబర్ స్టేట్మెంట్ తీసుకున్నారండి. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఎవరిది ఆ అకౌంట్ అంటే మిస్టర్ కడూరు చిన్న అప్పన్న, కడూరు చిన్నప్పన్న. 2 ఏప్రిల్ 2024 25,000 రూపాయలు వచ్చాయి. ఎక్కడి నుంచి అంటే VPR mining infrastructure private limited. 2 May 2024 VPR mining infrastructure private limited మరొక 25,000. 1 జూన్ 2024 అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కడూరు చిన్నప్పన్నకు మళ్ళీ VPR mining infrastructure private limited 1 జూలైన 25,000 వచ్చింది. 1 ఆగస్టున VPR mining infrastructure private limited నుంచి 25,000 వచ్చింది. 2 సెప్టెంబర్న 25,000 వచ్చింది. 1 అక్టోబర్న 25,000 వచ్చింది. 1 నవంబర్న 25,000 వచ్చింది. 2 డిసెంబర్ 2025 25,000, 1 జనవరి 2025 25,000, 1 ఫిబ్రవరి 25,000, 1 మార్చి 25,000, ఇలా ప్రతి నెల 25,000 రూపాయల డబ్బులు VPR infra private limited, VPR ఇన్ఫ్రానేనా ఒకసారి చదువుతున్నానండి, VPR mining infrastructure private limited నుంచి అప్పన్నకి జీతంలాగా ప్రతి నెల 25,000 వెళ్ళింది. ఆ వెళ్ళిన డబ్బులు కూడా ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చేసి, అంటే అప్పటికే పార్టీ మారారు. 2 ఏప్రిల్ నుంచి ఎందుకు బయటకు వచ్చాయంటే 2 ఏప్రిల్కు ముందే, అంటే 2024 ఏప్రిల్కు ముందే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారారు. పార్టీ మారిన తరువాత జరుగుబాటు లేదని, ఒకవేళ అతను వైవి సుబ్బారెడ్డి పిఏ అయితే జరుగుబాటు లేదని ఆపోజిట్ పార్టీలో ఉన్న, ఆపోజిట్ పార్టీ ఎందుకంటున్నానంటే 2 ఏప్రిల్ 2024 కంటే ముందే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు. ఆపోజిట్ పార్టీ పిఏకి జరుగుబాటు లేదని జాలి దయతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి నెల 25,000 వేస్తూనే ఉన్నారండి.
సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అండ్ ఒకవేళ ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్ తప్పు అన్నారనుకోండి, అవి సోషల్ మీడియాలోనే చక్కర్లు కొడుతున్నాయి. అవి ఒరిజినల్ బ్యాంక్ స్టేట్మెంట్స్ అని నాకున్న సోర్సెస్ ద్వారా నేను కూడా కనుక్కున్నాను. అవి తప్ప, లేకపోతే మీరు నెలకు 25,000 వెయ్యలేదా? మీ బ్యాంక్ స్టేట్మెంట్ మీరు చూపించగలరా? VPR mining infrastructure private limited ఆ బ్యాంక్ స్టేట్మెంట్ మీరు చూపించగలరా? అందులో ట్రాన్సాక్షన్సే జరగలేదు అని నిరూపించగలరా? ఎందుకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు? జరుగుబాటు లేదంటే నేను కూడా అండి ఇబ్బందులు ఉన్న వాళ్ళకు నేను కూడా సాయం చేసే, కానీ నెల నెల జీతంలాగా ఎందుకు వేయాల్సి వచ్చింది? తప్పకుండా VPR గారు సమాధానం చెప్పాలి. నేను వైవి సుబ్బారెడ్డి అడిగితేనో జగన్మోహన్ రెడ్డి గారు అడిగితేనో నేను సాయం చేశానని చెప్పారు. ఓకే, మీ మాటలు అందరూ కూడా విన్నారు. ఇప్పుడు మేము చెప్పే మాటలు కూడా రాష్ట్ర ప్రజలందరూ వింటారు. మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత అయితే మీ పైన ఉంది. ఎందుకంటే మీరే ఆ ఆరోపణలు చేశారు కాబట్టి, వాళ్ళు అడిగితే నేను డబ్బులు ఇచ్చాను అని. మరి తర్వాత కూడా ఎందుకు ఇచ్చారు? తర్వాత కూడా వైవి సుబ్బారెడ్డి గారు మీకు ఫోన్ చేసి, ఇప్పుడు మీరు పార్టీ మారిండొచ్చు ప్రభాకర్ రెడ్డి గారు, అప్పన్నకు ఇప్పటికీ ఇబ్బందిగా ఉంది, నెల నెల 25,000 వెయ్యండి అంటే మీరు 25,000 వేశారా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సమాధానం చెప్తే ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా వింటారు. పోనీ అవి ఫేక్ బ్యాంక్ స్టేట్మెంట్సా, లేకపోతే అది VPR mining infrastructure అంటే నా కంపెనీ కాదని మీరు అంటారా? What ever it is, మీరు నెక్స్ట్ ఏదైనా మాట్లాడితే తర్వాత మా దగ్గర ఉన్న మిగతా ఇన్ఫర్మేషన్ కూడా మేము కూడా ప్రజలకు చెప్పడానికి ట్రై చేస్తాం. ఇప్పుడు ఇవి ఎందుకు బయటకు వచ్చాయండి? సోషల్ మీడియాలో నేను చూశాను ఈ బ్యాంక్ స్టేట్మెంట్స్. ఇవి ఎందుకు బయటకు వచ్చాయి అంటే వారు ఒక మాట అన్నప్పుడు దానికి కౌంటర్గా అవి బయటకు వచ్చాయి. ఎవరు రిలీజ్ చేశారు ఏంటి అనేది నాకు కూడా తెలియదు. బట్ అవి ఒరిజినలా కాదా అన్నది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ద్వారా నేను కనుక్కుంటే అవి ఒరిజినల్ అని నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. పోనీ అవి తప్పు, అవి కాదు అంటే ఖండించాల్సిన అవసరం, ఆ బాధ్యత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పైన ఉంది. చూద్దాం ప్రభాకర్ రెడ్డి గారు వాటి గురించి స్పందిస్తారో లేక నాకు సంబంధం లేదని ఊరుకుంటారో. ఖచ్చితంగా చాలా విషయాలు అయితే జరుగుతూ ఉంటాయండి. కొన్ని కొన్ని బయటకు వస్తాయి, కొన్ని బయటికి రావు. మనం కూడా ఆచితూచి కొన్ని విషయాల్లో స్పందించాలి. వారే బయటకు వచ్చి మాట్లాడారు కాబట్టి మనం ఇది మాట్లాడాల్సి వస్తుంది. Will wait and see Vemireddy Prabhakar Reddy గారు ఎలా స్పందిస్తారు.